సర్లే, నువ్వు జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో, మనం మళ్ళీ మాట్లాడదాం.
అంటే నేను నో చెప్తే నాకు మెచ్యూరిటీ లేనట్టా?
ఎవరన్నారు?
ఆ పెళ్లి కొడుకే చెప్పాడు.
నువ్వు ఈ మాట చెప్పేదాకా నాకు ఆడి మీద సాఫ్ట్ కార్నరే ఉంది. వాడు వద్దులే. అబ్బో, పెద్ద మ్యానిపులేటర్ ఆడు. మెల్లకన్ను విషయం ఆడే దాచిపెట్టి తప్పు ఆడే చేసి నువ్వు నో అనకుండా లాక్ చేస్తాడా? నిన్ను గిల్ట్ ఫీల్ అయ్యేలా చేస్తాడా? చూడాద్యా, ఇది నీ లైఫ్, ఇది నాకు నచ్చింది నాకు నచ్చలేదు అని చెప్పే రైట్ నీకుంది, నీకు మాత్రమే ఉంది. అర్థమైందా? ఆంటీతో నేను మాట్లాడతానులే, నువ్వు భయపడకు. పెద్ద క్రిమినల్ మైండ్ ఆడిది. ప్రాబ్లం వాడి కంట్లో కాదు.